ఆర్పే ప్రయత్నం చేస్తారు, ప్రయత్నం చేస్తారు. కానీ నరకంలో ఐదు నిమిషాల, పది నిమిషాల కాదండి, గంట సేప, ఒక రోజా కాదండి, ఒక వారమా, ఒక మంత, ఒక సంవత్సరమా కాదండి, మరి వందల సంవత్సరాలు, వేల సంవత్సరాలు కాలుతూనే ఉంటావు, తగలడుతూనే ఉంటావు. భరించగలవా? సహోదరి అడుగుతున్నా, సహోదరుడు అడుగుతున్నా, నరకంలో ఉన్నటువంటి ఆ భయ బాధను భరించగలవా? కాబట్టి దేవుణ్ణి అడిగాను, ప్రభు నరకము అనేది ఉందా? ఆ రోజు దేవుడు నాతో మాట్లాడాడు, నరకము అనేది లేకపోతే నేనెందుకురా నా కొడుకుని మరణానికి అప్పగిస్తాను, నేనెందుకు నా కుమారుణ్ణి మరణానికి అప్పగిస్తాను? ఎదురుగుండా రైల్ ట్రాక్ ఉంది, ఇటువైపు కొండ ఉంది, అటువైపు కొండ ఉంది, మధ్యలో రైలు బ్రిడ్జ్ ఉంది. ఆ కుర్రోడేమో గొర్రెలు మేపుకుంటున్నాడు ఆ కొండ కొండ ప్రాంతంలో. వాతావరణం చూస్తేనేమో నల్లగా తయారవుతుంది, మేఘాలన్నీ కమ్మేస్తున్నాయి. సడన్గా ఎదురు గాలులు ప్రారంభించాయి, భయంకరమైన గాలులు గాలులు గాలులు. ఇదేమిటి ఇంత సడన్గా వాతావరణం మారిపోయింది, ఏమిటి ఎదురు గాలులు అని చెప్పి ఆ కుర్రోడు అనుకుంటున్నాడు, ఇక లాభం లేదు, నా గొర్రెలన్నింటినీ ఇంటికి తీసుకెళ్ళిపోవాలి, బాగా బాగా వర్షం పడేలాగా ఉంది, ఏదో తుఫాన్లా ఉంది, భయంకరంగా గాలులు వేస్తున్నాయి అని చెప్పి ఆ గాలి తీవ్రంగా వేస్తుంది కాబట్టి చాలా జాగ్రత్తగా తన గొర్రెలు ఇంటికి తీసుకెళ్దామని ప్రయత్నం చేస్తూ ఉంటే సడన్గా పెద్ద శబ్దం వచ్చింది. వెనక్కి తిరిగి చూస్తే ఆ ఎదురు గాలులకు ఆ కొండకి ఈ కొండకి మధ్య ఉన్న వంతెన, రైలు వంతెన కూలిపోయింది. అయ్యయ్యో, రైలు వంతెన కూలిపోయిందే అని చెప్పి అది చూస్తూ ఉన్నాడు. ఈ లోపట రైలు కూత వినిపించింది. అంటే అటు నుంచి రైలు వచ్చేస్తుంది. అది చూసిన కుర్రోడికి ఏం చేయాలో అర్థం కాల. ఒకవేళ రైలు వచ్చేస్తే ఇక్కడ బ్రిడ్జి ఉంది అనుకొని చెప్పి వాడు దూసుకొచ్చేస్తున్నాడు. ఇక్కడేం బ్రిడ్జి కూలిపోయి ఉంది, వచ్చిందంటే రైలు అమాంతంగా లోయలో పడిపోతుంది, అందరూ చచ్చిపోతారు అని చెప్పి ఆ కుర్రోడు ఏం చేశాడో తెలుసా? ఏ విధంగానైనా సరే ఆ రైలును ఆపేసేయాలని చెప్పేసి రైల్వే ట్రాక్ అడ్డంగా నిలబడి ఆపండి ఆపండి అని చెప్పేసి ఎదురుగుండా వెళ్తున్నాడండి. రైలుకి ఎదురుగుండా వెళుతూ ఎదురు వెళుతూ ఆపండి ఆపండి అని గట్టిగా అరుస్తున్నాడు, చేతులు చూపిస్తున్నాడు, ఆపండి ఆపండి అని చేతులు చూపిస్తున్నాడు. రైలు వచ్చేస్తా ఉంది, దూసుకొచ్చేస్తా ఉంది. రైలు డ్రైవర్ చూస్తున్నాడు, ఏంటి కుర్రోడు అడ్డంగా నిలబడి చేతులు ఊపుతూ ఆపండి ఆపండి అంటున్నాడు. ఇలాంటి ఆకతాయిలు, ఇలాంటి అల్లరి పిల్లలు ఇలాగే రైలు ముందు వేషాలు వేస్తూ ఉంటారు. కానీ రైలు దగ్గరకు వచ్చేసరికి గబుక్కును పక్కకు జరిగి పారిపోతారు వీళ్ళు. అలాగే కుర్రోడు కూడా వేషం వేస్తున్నాడులే అని చెప్పేసి ఆ డ్రైవర్ అనుకున్నాడండి.
హార్న్ కొడుతున్నాడండి, తప్పుకో అన్నట్టుగా డ్రైవరు హార్న్ కొడుతున్నాడు. ఈ కుర్రోడు ఒక ఆలోచన చేశాడు, ఒకవేళ నేను కానీ పక్కకు తప్పుకొని ఆగండి ఆగండి అంటే డ్రైవర్ ఆపుతాడా? ఆపడు. నేను ఒకవేళ నా ప్రాణాన్ని కాపాడుకుని పక్కకు తప్పుకుందాము అనుకుంటే డ్రైవర్ ఆపడే. నేను పట్టాల మీదే ఉండి ఆపండి ఆపండి అని అంటే తప్పుకోవట్లేదు ఎందుకని అని చెప్పి డ్రైవర్ ఆపుతాడు కదా అని చెప్పి ఆ పిల్లోడు తప్పుకోకుండా ఆపండి ఆపండి అని చెప్పి తాను అంటున్నాడు. ఆ డ్రైవర్ అనుకుంటున్నాడు, హార్న్ కొడుతున్నాను కదా, ఈ అల్లరి పిల్లలు సాధారణంగా రైలు దగ్గరకు వచ్చేదాకా ఉంటారు, రైలు దగ్గరకు వచ్చేసరికి సడన్ గా పక్క తప్పుకుని వెళ్ళిపోతారు, పారిపోతారు. అలా ఈ కుర్రోడు వెళ్ళిపోతాడులే అని చెప్పేసి రైలు డ్రైవర్ ఏమో ఆపలేదండి. ఈ పిల్లాడేమో ఒకవేళ పక్కకు తప్పుకుంటే రైలు వెళ్ళిపోతుందేమో భయంతో పక్కకే తప్పుకోలేదండి. ఘోరం జరిగిపోయిందండి. డ్రైవర్ బ్రేక్ వేయలా, కుర్రోడు పక్కకు తప్పుకుంటాడులే అని చెప్పి దూసుకొచ్చేసాడండి. పిల్లోడు పక్కకు తప్పుకోలే, నేను అడ్డంగా నిలబడ్డానని చూసి బ్రేక్ అన్నా వేస్తాడేమో అని చెప్పి పిల్లాడు పట్టాల మీద ఉండిపోయాడండి. రైలు రానే వచ్చింది, గుద్దిపడేసిందండి. పిల్లాడు పక్కకు తప్పుకోకుండా ఆపండి ఆపండి అని చెప్పి గట్టిగా అరుస్తున్నాడని చెప్పేసి తప్పుకోకుండా ప్రాణం పెట్టేశాడేంటి అని చెప్పి బ్రేక్ వేసాడండి. ఎప్పుడైతే బ్రేక్ వేసాడో చాలా శబ్దం చేస్తూ కుదుపుతో ఆ రైలు ఎక్కడి దాకా వచ్చి ఆగింది తెలుసా అండి? ఎగ్జాక్ట్గా వంతెన దగ్గరకు వచ్చి ఆగిందండి. ముందు చూస్తే వంతెన కూలిపోయి ఉంది. అయ్యో ఎంత పని జరిగింది, ఆ పిల్లాడు నిజంగానే ఆపాలని ప్రయత్నం చేశాడే. గబగబా రైలు డ్రైవరు ఆ ఇంజిన్ నుంచి కిందకు వచ్చేసాడండి. ఎక్కడో ఆ పిల్లాడి శవం ఉంటే పరుగు పరుగున అక్కడికి వెళ్ళాడండి. ఈ కొండ మీద రైలు అత్యంతరంగా బ్రేక్ వేసి ఆపేశాడు ఏంటని చెప్పేసి అందరూ రైల్లోంచి దిగుతూ ఉంటే ఆ రైలు డ్రైవరు రెండు ముక్కలైపోయిన ఆ పిల్లాడి శవం దగ్గరికి వెళ్ళి ఆ పిల్లాడిని చేతిలో తీసుకుని ఏడుస్తున్నాడండి. రే బాబు, నువ్వెవరో మాకు తెలియదు కానీ మమ్మల్ని రక్షించడానికి నువ్వు ప్రాణం పెట్టేశావా అని చెప్పి ఏడుస్తున్నాడండి. మిగతా వాళ్ళకి ఏం అర్థం కావటల్లా, ఏమైంది, ఎందుకు ఈ పిల్లాడు చచ్చిపోయాడు? డ్రైవర్ అంటున్నాడండి, ఈ పిల్లాడు ఆత్మహత్య చేసుకోవాలా, మనల్ని బ్రతికించాలని.